ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ మీద హైదరాబాద్లో కూర్చొని చాలా వరకు చాలామంది రాజకీయంగా చాలా పెద్ద పెద్ద కామెంట్ చేస్తుంటారు. రాజకీయ నాయకులనే కాదు, అలాగే ప్రజలను కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంటారు చాలామంది. అయితే వీళ్ళతో పాటు ఈరోజు ఆయన నాగబాబు జనసేన అధ్యక్షుడు Pawan Kalyan అన్నయ్య వచ్చేసి మాట్లాడి కామెంట్ చేసిన కామెంట్ మనం చూస్తే కూడా ఆయన అన్నది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మరొకసారి అధికారం ఇస్తే కూడా ఇలాగే కొనసాగితే కూడా ఆంధ్రప్రదేశ్ దివాలా తీస్తుంది, శ్రీలంకలా మారిపోతుంది అని కూడా ఏదైతే నేషనల్ మీడియా కూడా కోడే కూస్తుంది అనేది ఆయన చెప్తున్నమాట. అంటే ఇక్కడ ఆయన ఇది ఈ స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు, ఈ ఇక్కడ ఇలా మాట్లాడుతున్నప్పుడు కూడా ఒకటి ఆలోచించితే బాగుండు. ఎందుకంటే జనసేన పార్టీ అలాగే టీడీపీ పార్టీ కూడా ఏదైతే సూపర్ సిక్స్ అంటూ వాళ్ళు మొదలుపెట్టిన అయితే మేనిఫెస్టో వదలడం జరిగింది. ఏదైతే Pawan Kalyan కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలు నవరత్నాలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మేము కంటిన్యూ చేస్తాం, ఏ ఒక్కటి కూడా మేము డిస్లైక్ చేయం, దాన్ని దాన్ని తగిలేది ఉండదు, తప్పకుండా దాంతో పాటు మేము సూపర్ సిక్స్ అని చెప్పాము, దాంట్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. అంటే కేవలం ఈ సూపర్ సిక్స్ అనేది చెప్పిన దాంట్లోకే జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికన్నా కూడా డబల్గా ఖర్చు అవుతుంది అనేది వస్తున్న వార్త. సో కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అంత ఆదాయం లేకపోయినా కూడా మేము ఇలా ఇస్తామని చెప్పేసి ఏదైనా కానీ అధికారం దక్కితే చాలు అన్నట్టుగా ఉన్న పార్టీలు అయితే కూడా ఏ జగన్మోహన్ రెడ్డి ఇది చేస్తున్నప్పటికీ దీనివల్లనే శ్రీలంకగా మారిపోతుంది అన్నప్పుడు ఈ సూపర్ సిక్స్ అనేది అమలు చేస్తే దానికన్నా డబుల్గా ఖర్చు అయితే అప్పుడు శ్రీలంకగా మారదా, రాష్ట్రం దివాలా తీయదా? మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇలా కామెంట్స్ ఎలా చేస్తారు? రాజకీయంగా ఏదైనా మాట్లాడడానికి సవా లక్ష ఉంటాయి, దానికి సంబంధించి ఏదైనా అధికార పార్టీని టార్గెట్ చేయడానికి ఏ విధంగా ఉంటుంది. కానీ ఇంకా ఇలాంటి కాంటాక్ట్గా వచ్చిన ఇలా కాంట్రవర్సీ విషయాలు వచ్చేసి మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో అదే టమ్ అదే సమయంలో ఇలా ఒక వ్యక్తి పార్టీలో కీలకంగా ఉన్న వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడితే ఆ జనసేన పార్టీకి కావచ్చు, టీడీపీ పార్టీకి కావచ్చు డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంది కదా. సో కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు కొంచెం అనాలిసిస్ చేసుకొని ఏది ఎక్కడ మాట్లాడాలి ఏంటి అనేది ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది.